దేవుని స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఫస్ట్ది ఏమంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇంకా సమయం ఉన్నప్పుడు తప్పక ప్రార్థన చేస్తాం. అందరు చేస్తున్నారా ప్రతిరోజు? ఫస్ట్ మనం బైబిల్లో చదువుకుందాం ఆ మాట అనేది. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది కీర్తన నూట నలభై ఏడు.
తెల్లవారక మునుపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
తెల్లవారక మునుపే నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. యాభై ఐదు పదిహేడు చదువుకుందాం మళ్ళా.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును.
సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్రపెట్టుకుందును.
ఆయన నా ప్రార్థన
ఆయన ప్రా మన ప్రార్థన ఆలకించును.
ఆలకించును ఆలకించును.
దేవుని స్తోత్రం కలుగుగాక. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇంకా సమయం ఉన్నప్పుడు కూడా ప్రార్థన చేసుకోవాలి. ఫస్ట్ ఉదయం లేస్తానే ఏం చదవకుండా ఫస్ట్ ప్రార్థన చేసుకోవాలి. సాయంత్రం పనుకునేటప్పుడు కూడా ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకుంటే మనకు ఎంత శక్తి ఇస్తాడంటే దేవుడు అంత శక్తి ఇస్తాడనమాట. దేవుడు మనం రోజు ప్రార్థన చేస్తూ ఉంటే మనకు ఏమనిపించదు. ప్రతిరోజు మనకు కొన్ని రోజుల తర్వాత ఫలితం వస్తుంది. అదే ప్రార్థన చేస్తుంటే ప్రార్థన చేస్తుంటే ఈ ఫలితం వచ్చిందే మళ్ళీ అనుకుంటాం మనం. రోజు ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి ముఖ్యంగా. నెక్స్ట్ తీసుకుందాం మనం. దేవుని వాక్యము చదువుతాను లేక చదివించుకుంటాను, వాక్య ప్రకారంగా జీవిస్తాను. ప్రతిరోజు ప్రతిదిన లేస్తానే ప్రార్థన చేసుకున్న తర్వాత చదవలేని వాళ్ళు చదివించుకోవచ్చు. ఎవరి దగ్గరైనా ఇంట్లో ఎవరైనా ఉంటే చదివించుకోండి, లేకపోతే చదువుకోకుండా ప్రార్థన చేసుకోండి. ఊరినే కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకొని ఈరోజు అంతా ఆ ప్రకారంగా నేను జీవించాలా, ఆ ప్రకారంగా నేను అది చేయాలా, మంచి మాటలు మంచి మంచి మాటలు మాట్లాడాలా అని రోజు అనుకోవాలా. ఇప్పుడు దేవుడు దేవుడిలో మనము వాక్యం చదువుకున్న ద్వారా ఆ వాక్యంలో ఏమి చదువుతున్నాము అని, ఇలాగ ఏం ఏం చదువుతాము అని అది చదువుకొని ఆ ప్రకారంగా జీవించాలి. దేవుడు చెప్పిన మాటలు కదా ఇవి. మేము మీకు జ్ఞాపకం చేయడానికి బైబిల్లో చూపిస్తాను ఒక్కొక్కటి. నూట పంతొమ్మిదో కీర్తన నూట నలభై ఎనిమిదో వచనం.
నీవి నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాతిజామున మునుపే తెరుచుకుందును.
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాకమునుపే తెరుచుకుందును. ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ బైబిల్ చదువుకుంటూ ఇంకా మన మన పనులన్నీ చేసుకుంటూ దేవుని దేవుని సమయంలో ఎక్కువ పాటించాల మనం. మామూలుగా పనులు ఉన్న పనులు ఉన్నారని మనం చర్చి రాకోకుండా, పనులు లేనప్పుడు మనం చర్చికి వచ్చుకుంటా అట్లా ఉండకూడదు. పని చేసుకొని మరి మందిరానికి రావాలా. నెక్స్ట్ పంచి నెక్స్ట్ లైన్ చూసుకుందాం.
నీ వాక్యము నన్ను
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో నాకు నెమ్మది కలిగించుచున్నది.
ఉన్నది. నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించి ఉన్నది.
దేవుడి వాక్యం చదువుకున్న ద్వారా మనము మనం చదువుతాము, మన హృదయంలో అది పుడుతుంది. అది చదివిన ద్వారా మనకు దేవుడు ఆ ఆ విషయాన్ని మనకిస్తాడనమాట. నెక్స్ట్ మూడోది ఏం రాసుకున్నామంటే, ప్రతి ఆదివారం, శుక్రవారం, ఇంకా సమయం సమయం ఉన్నప్పుడు ఇంకా నియామక కూడికలు ఉంటాయి కదా. ఇప్పుడు దేవుడు మనకు మన మన కోసము శిలువలో అంతగా భరిస్తూ చనిపోతే, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ రోజు మాత్రం వచ్చారులే, రోజు
ఈ రోజు మాత్రం కూడా ఎంతమంది వచ్చినారు?
రోజు
నువ్వు మేలే. నువ్వు
మందిరానికి వచ్చి ఊరికే ప్రార్థన చేసుకొని పోవడం కాదు. మనం అందరం కూడిగా గుంపు కూడి ప్రార్థన చేసుకొని కొన్ని మాటలు విని ఆ ప్రకారంగా జీవిస్తూ ఇంటికి పోవాలా. బైబిల్లో చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై ఏడు.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెల్ల వెళ్ళనే నుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాటలాడుచుండెను.
ఆదివారం మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెలునీకుండి ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. ఇక్కడ పౌలు ఏం చేశారు చూడండి. మనమైతే రాత్రి పూట్ల వచ్చి ఏడు గంటలకు ఏడు గంటలకు వచ్చి ఏడు గంటలకు ఏడు గంటలకు వెళ్ళిపోతాం. పౌలు ఏం చేశాడంటే పౌలు ఏం చేశాడంటే అర్ధరాత్రి వరకు మాట్లాడుతున్న మాట్లాడుకుంటా ఉన్నాడంట. ఆ ప్రకారంగా మనం జీవించాలి. ఇదే బైబిల్ చదువుకుంటా ఆ మాట వచ్చిందనుకో, ఇప్పుడు ఆ ప్రకారంగా మనం జీవించాలా. ఇప్పుడు ఆ బైబిల్ ఈ మాట వచ్చిందనుకో, ఇప్పుడు అర్ధరాత్రి వరకు పౌలు ఉన్నాడు, అట్లాగా మనం కూడా ఇలా చేయాలా అని బైబిల్ చదువుకున్నది అట్లా విధా విధానం అట్లా ఉంటుందన్నమాట. సరేనా? నెక్స్ట్, ఖాళీగా ఉంటే కాదు, ఖాళీ చేసుకుని ఆరాధనకు వస్తాను. ఇప్పుడు ఆదివారంకి ఏం చేస్తారు, మనం వేరే వాళ్ళు పని పిలిచా పని పిలిచారనుకో, పనికి పిలిచా ఈరోజు రాలేదు సార్ మేము పనికి పోతాను అంటారు. పని పిలిచలేదనుకో, ఈరోజు వస్తాను సార్ మనకు పని పిలిచలేదు అంటారు. ఇప్పుడు మనం దేవుడు వాక్యం ఏం చెప్తుందంటే, ఖాళీగా ఉంటే కాదు, ఖాళీ చేసుకుని మరీ రావాలా. ఖాళీగా ఉంటే ఇప్పుడు పని లేదనుకో వస్తారు, పని ఉంటే కూడా అది తప్పించుకొని మళ్ళా మందిరానికి రావాలా. అది తప్పించుకొని మరీ మందిరానికి రావాలా. మనము దేవుడు వాక్యం అనేది ముందర పెట్టాల. పని పని ఆదివారం ఒకటి, దేవుని వాక్యం అనేది ముందర పెట్టాల. దేవుడు దేవుడు పక్క వెనకాల పెట్టి పని పని ఏ పని అంటే ఆ పని మాకు డబ్బులు చెప్తుందని ఆ పనికి పోకూడదు. ఇది మందిరానికి వచ్చి ఆ ప్రకారంగా జీవించి కొన్ని మాటలు విని పోతే మళ్ళీ ఏం ఏం పని అయినా చేసుకోండి మళ్ళీ మీరు, సరేనా? రిఫరెన్స్ చదువుకున్నాం బైబిల్లో కీర్తన
యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని.
యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించింది. ఐదోది, వట్టి చేతులతో దేవుని మందిరానికి రాను. ఇప్పుడు ఈ మాట మనం మందిరంలో చెప్పినామనుకో, వట్టి చేతులతో రాకూడదు, మేము వట్టి చేతులు ఎందుకు రాకూడదు, మేమే రాములే సరిపోతుంది కదా అంటారు. మనం వట్టి చేతులతో రాకూడదు అంటే మరుసటి రోజుకి ఇక్కడంతా నిండిపోతాయి. మనమందరం అట్లా ఉండాలా, వట్టి చేతులతో దేవుని మందిరానికి రాకూడదు. ఏ బిస్కెట్ ప్యాకెట్ అయినా కానిలే, మాకు కాదు దేవునికి ఇవ్వాలి. దేవుడు తింటాడని కాదు, దేవుని ద్వారా దేవుని ద్వారా మేము తింటాం. బైబిల్లో చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం పదహారో అధ్యాయం పదిహేడవ వచనం.
వారు ఒట్టి చేతులతో యెహోవా సన్నిధికి కనబడక దేవుడైన యెహోవా వీని అనుగ్రహించిన
వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధికి కనపడక దేవుడైన యెహోవా దీన్ని అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతివాడును తనకు చెప్పికొలది ఇవ్వవలెను.
దీవెన చొప్పున ప్రతివాడును తన శక్తి కొలది ఇయ్యవలెను.
దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, కొన్ని వట్టి చేతులతో వట్టి చేతులతో రాకూడదు అని బైబిల్ పట్టు పట్టుకొని వచ్చేది కాదు. రేపు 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 ఆదివారం వట్టి చేతులతో రాకూడదు. నెక్స్ట్ ఇది చదువుకుందాం. నా సంపాదనలో పాడి పంటల్లో నా హృదయంలో నిశ్చయించుకున్నది నాకు అన్ని ఇచ్చిన నా దేవునికి ఇస్తాను. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, మన సంపాదనలో దేవుడు మనకు ఇచ్చిన ఆ ఆ ఇచ్చిన దానిలో దేవునికి ఇవ్వాల. చెనిక్కాయ పంట పండించినాము. ఇప్పుడు చెనిక్కాయ పంట పట్టించ పండించిన తర్వాత దేవుడు మనకు ఆ కష్టంతో మనం ఆ కష్టమే మనం చేసింటాం. ఆ కష్టం చేసే శక్తి దేవుడు ఇచ్చినాడు కదా, ఆ కష్టంతో దేవుడిచ్చిన శక్తిని దేవుడు ఆ చూస్తాడనమాట. సంపాదనలో మీరు ఎట్లా ఇస్తారు అని హృదయంలో పుట్టిస్తాడనమాట. ఇప్పుడు ఆ సంపాదనలో మీరు ఇచ్చినారనుకో, ఆ సంపాదన మేము తీసుకుని దేవుని ద్వారా దాన్ని దీవించినామనుకో, ఆ దీవెనలన్నీ మీరు పొందుతారు. ఆ పొందిన తర్వాత బాగా ఇంకా విస్తరిస్తుంది అనమాట. అలాగా మనము మీ సంపాదనలో కొంతమైనను దేవునికి ఇవ్వాల. బైబిల్ వచనం చదువుకుందాం. లేవీయకాండము ఇరవై ఏడో అధ్యాయం ముప్పై వచనం.
భూధాన్యములలోనేమి, వృక్షఫలములలోనేమి, భూఫలములన్నిటిలో దశమ భాగము యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్టమగును.
భూధాన్యముల నుండి వృక్షఫలంలోనని భూమి ఫలమన్నిటిలో దశమ భాగము యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్టమగును. ఇప్పుడు భూమిలో భూమి దేవుడు దేవుడు దేవుడే కదా సృష్టించినది, భూమి అంతా దేవుడే కదా. ఇప్పుడు ఆ స్థలం నేను కొన్నానని అది మీది అయిపోదు, ఇక్కడ మాత్రం మీది అయిపోద్ది. పరలోకం వెళ్ళిన తర్వాత అది ఎక్కడ పోతుంది?
అది కూడా తీసుకుపోతాం, అట్లే తీసుకుపోతాం.
ఎక్కడ పోతుంది? అంత పట్టుకొని పైకి తీసుకుని వెళ్తారా?
ఈడే ఉంది.
అప్పుడు దే ఈ స్థలం అంతా దేవుడిది కాబట్టి ఆ స్థలంలో మనం పట్టి మనము మనం బ్రతకడానికి దేవుడు ఇచ్చాడు కదా, బ్రతకడానికి ఇచ్చడానికి ఆ స్థలము మనం మనమే ఉపయోగించుకోకుండా దేవునికి కూడా మనం వేయాల. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాము, మీ ఫ్రెండ్ ఆడ కూర్చున్నాడు, నువ్వు తింటా అంటే ఈకోకుండా మీ ఫ్రెండ్ని చూసి ఇట్లా తింటావా? తినవు కదా, వానికి కూడా కొంచెం ఇస్తావు కదా. నెక్స్ట్ చూసుకుందాం ఏడోది, నమ్మించే వ్యక్తిగా కాక నమ్మకంగా ఉంటాను. నమ్మించే వ్యక్తి కాక నమ్మకంగా ఉంటాను అంటే ఇప్పుడు నా ఏదైనా పని చేస్తాను అనుకో, అది నటించకూడదు. ఆ పని చేస్తానంగా నిజంగా చేస్తూ ఆ చేస్తానని పక్కన వాళ్ళు కూడా అనుకోవాలి.
నమ్మాలి.
ఇప్పుడు మనము ఇప్పుడు మామూలుగా మేము చేస్తున్నామని దేవు పక్కన వాళ్ళు అనుకునేది కాదు. ఇప్పుడు మనము దేవుడు ఇక్కడ వస్తా, దేవుడు మీరు దేవుని మందిరానికి మీరు వస్తారనుకో, ఇప్పుడు దేవుడి మందిరానికి వస్తానది దేవుడు చూ చూడలేదు అనుకోవద్దండి, దేవుడు చూస్తా అంటాడు. ఇప్పుడు మీరు ఏ ఉద్దేశంతో వస్తున్నారని దేవుడు తెలుస్తుంది. దేవుని చూసిన చూసినప్పుడు ఆ మనం ఏ ఇష్టపూర్వకంగా వస్తున్నామని దేవుడు చూస్తాడు కదండి. అప్పుడు మనము మన ఉద్దేశంలన్నీ దేవుడు చూస్తాడు కాబట్టి మనము దేవుని పైన ఇష్టపూర్వకంగా రావాల మందిరానికి. బైబిల్లో వచనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై నుంచి ముప్పై ఒకటి ఇరవై ఒకటి ఒకటి చదువు.
అందరు చదవాలా? ఇరవై ఎనిమిది. నీకేమి తోచుచున్నది?
నీకేమి చోచున్నది?
ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి.
ఒక మనుషునికి ఇద్దరు కురం కుమారులుండిరి.
అతడు మొదటి వాని వద్దకు వచ్చి, కుమారుడా, నేను పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా,
అతడు మొదటి వాడికి వద్దకొచ్చి, కుమారుడా, నేను పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా, ఇప్పుడు భయ మందిరానికి వస్తామని మనుషులు ఒకటి అనుకుంటారు ఇష్టపూర్వకంగా వస్తున్నారని. దేవుడు మాత్రం అట్లా అనుకోడు, హృదయంలో ఏమున్నదని చూస్తాడు. ఆ ప్రకారంగా మనము ఏ ఉద్దేశం చెప్పున దేవుని మీద ఇష్టపూర్వకంగా దేవుడు మనకు బ్రతకడానికి ఇవన్నీ ఇస్తున్నాడు కాబట్టి ఆ ప్రకారం మనము కృతజ్ఞత చెల్లించుకున్నానికి మందిరానికి రావాలి. అందరూ వస్తారండి రేపటి నుంచి? రేపు రావాలి అందరూ.
రేపు రేపు సోమవారం.
ఎనిమిదో
నువ్వు ఉంటే మేము రాము.
నేను రేపు వస్తానంటే మీరు అంటారా?
యా లేదు, ఆనంద్ రెడ్డి ఉంటే మేము రాము, సార్ ఉంటే వస్తాము.
ఒట్టి మాటలు చెప్పక ఏదైనా క్రియలు చేసి చూపిస్తాను. ఇప్పుడు మనము నేను అది ఎవరో పెట్టింటారు అక్కడ చక్కెర చక్కెర ఎవరో పెట్టింటారు. ఆ ఒట్టి మాటలు మనము మేం పెట్టామని వేరే వాళ్ళ వేరే వాళ్ళు కాకుండా మేం పెట్టామని చెప్పకూడదు. ఒట్టి మాటలు చెప్పక ఏదైనా క్రియలు చేసి చూపించాల దేవుడికి. మనం మాత్రమే నిజంగా అక్కడ పెట్టి దేవునికి నిరూపించాల. బైబిల్లో చదువుకుందాం. యాకోబు రెండు పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు.
నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము?
నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము తన అదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? తొమ్మిదో చూసుకుందాం. నా దేవుడి దగ్గర కుటుంబంలో, సంఘంలో, సమాజంలోనూ సాక్ష్యంగా ఉంటాను. ఇప్పుడు మందిరంలో, మీ కుటుంబంలో కానీ, మీ ఇంట్లో కానీ, మామూలు మందిరంలో కానీ, ఎక్కడైనా కానీ మా ఇతర ఇతరులందరికీ సాక్ష్యంగా ఉండాల. ఇప్పుడు మనము దేవుని మందిరంలో మన కుటుంబం మన కుటుంబం అంతా పిలుచుకొని వచ్చాము అనుకోండి, ఆ కుటుంబం అంతా పిలుచుకొని వచ్చిండేది మనం మనం కుటుంబం మన కుటుంబం మాత్రమే సాక్ష్యంగా ఉండకూడదు, దేవుని బిడ్డలు అందరికీ సాక్ష్యంగా ఉండాల. సరేనా అండి? దేవుని దేవుని బిడ్డలందరికీ సాక్ష్యంగా ఉండాల. మన మందిరంలో అందరికీ సాక్ష్యంగా ఉండాల. ఎవడు ఎవ ఎవ ఎక్కడ దగ్గర న్యాయం ఉంటుందో అక్కడ దగ్గర మాట్లాడాల మనం. ఇప్పుడు సమాజంలో అమ్మ చెప్పింది ఇంతవరకు న్యాయం, ఈ ఈ సమాజంలో అన్యాయమే గెలుస్తుందని. ఇప్పుడు అన్యాయం గెలుస్తుందని అన్యాయం పక్క మాట్లాడకూడదు, మనం న్యాయం పక్కే మాట్లాడాల. న్యాయం పక్కం ఇప్పుడు అన్యాయం గెలుస్తుంది, కొన్ని రోజుల తర్వాత మనుషులు న్యాయమే గెలుస్తుంది. పదో చూద్దాం. అపోస్తుల కార్యాలు పది రెండు చదువుకుందాం.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుడి యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
దేవునికి ప్రార్థించేవాడంట. ఇప్పుడు దేవుని దేవుని మందిరంలో క్రియలు చేసేటప్పుడు మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా ఆలోచించి చేయాల. చెడు చే చెడు చేస్తానని ఇప్పుడు చెడు చేస్తారని వాళ్ళు పొగుడతారని చెడు చేయకూడదు, మంచి చేయాల, మంచి చేసి పొగిడించుకోవాలి. పదోది, నేను దేవుని నమ్మాను, దేవుడు నన్ను నమ్మేటట్లు జీవిస్తాను. ఇప్పుడు మనము దేవుని నమ్మాము, బయటికి మాత్రం దేవునికి నమ్మినట్లు ఉంటాం. నిజంగా దేవుని నమ్మేదంటే ఎక్కడ ఎట్లా? బాప్తీసం తీసుకొని పరిశుద్ధంగా మనం రోజు ప్రతిరో ప్రతి ఆదివారము మందిరానికి వస్తూ దేవుడు మన మన పట్ల మంచిగా చేస్తున్నారని దేవుడు దేవునికి తెలియాల. మనుషులకు తెలియన ఏమి ఉపయోగం లేదు. దేవునికి తెలిస్తే అప్పుడు మనల్ని ఎక్కువగా దీ దీవిస్తాడనమాట. ఇప్పుడు మనము బాప్తీసం తీసుకోలేదనుకోండి, తీసుకోలేదనుకో మందిరానికి వస్తున్నాం, మందిరానికి వచ్చి ఏమి ఉపయోగం బాప్తీసం తీసుకోకపోతే? ఇప్పుడు మనం దేవుని పట్ల నిరూపించాలంటే బాప్తీసం తీసుకొని మంచి మనం దేవుని పట్ల నమ్మి మంచిగా ఉంటేనే దేవుడు ఎక్కువ దీవెనలు ఇస్తాడు. రోమా ఒకటి పదే ఒకటి పదిహేడులో మనము విశ్వాసంగా ఉండి దేవునికి మనం విశ్వాసంగా ఉండి ఉండినట్లు దేవునికి తెలియాల. మనం విశ్వాసంగా ఉండిన మనుషులకు తెలియకూడదు, దేవునికి తెలియాల. ఇప్పుడు ఈ పది పంక్తులు, ఈ పది పంక్తులు అంటే పది పది పాయింట్లు, పది పాయింట్లు మనము ఎంతమంది పాటిస్తారని చేయొద్దండి.
అర్థం చేసిన తర్వాత అర్థమే
దేవుని మందిరంలో ఉన్నా కానీ ఇంట్లో ఉన్నా కానీ అవన్నీ పాటించారని మనవి చేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను.